మనం వెళ్ళిపోయే సమయం దగ్గరకు వచ్చింది. అందుకే ఎవరైనా ఇంకా సర్దిద్దుకోవాల్సిన వాళ్ళు ఉంటే సర్దిద్దుకోండి. మీరు ఇప్పుడు జరుగుతున్న ప్రపంచ పాలిటిక్స్, ప్రపంచం యొక్క రాజకీయాలు, ప్రపంచ దేశాల యొక్క రాజకీయాలు, జరుగుతున్న యుద్ధాలు, అదే సమయంలో ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, కరువులు, వరదలు, సునామీలు, అలానే దాని ఏమంటే అగ్నిపర్వతాలు పేలిపోవడాలు, ప్రకృతి వైపరీత్యాలు, అవి ఇటు ప్రపంచ దేశాల యొక్క రాజకీయాలు, అలానే మత మత సంబంధమైన గందరగోళాలు, మత సంబంధమైన రాజకీయాలు, అదే సమయంలో ఈ వధువు పైన, ఈ వర్తమానం నమ్ముతున్న ఈ వధువు పైన సంఘ శాఖలన్నీ కలిసి తీసుకొస్తున్న ఒత్తిడి, ఇవన్నీ ప్రవచనాలలో ఉన్నాయి. ముందే చెప్పుకుంటూ వస్తున్నాం. ప్రవక్త చెప్పాడు, బైబిల్లో ఆల్రెడీ రాయబడి ఉన్నాయి. ప్రవక్త చెప్పాడు ఆ మర్మములు, అవన్నీ ఇప్పుడు మన కళ్ళ ముందు జరుగుతున్నాయి. ఎప్పటి నుండో చెప్పుకుంటూ వస్తున్నాం. ఇవన్నీ మనం చూడగలగాలి, ఇప్పుడు మనం గ్రహించగలగాలి మనము. ఎందుకు? ఇవన్నీ మనల్ని మన ఇంటికి తీసుకుపోవడానికి సిద్ధపరుస్తాయి. మనం తిరిగి మనం ఇంటికి వెళ్ళిపోబోతున్నాం మనం. అందుకే ఇంటిపైన రోజు రోజు బెంగ పెరుగుతుంది. నేను తిరిగి పరలోకానికి వెళ్ళిపోవాలి, నేను ఎక్కడి నుండి వచ్చానో తిరిగి నేను అక్కడికి వెళ్ళిపోవాలి.